అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చెరువు కింద రిచ్ కోడలి కుటుంబం. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరు ఉండేది. ఆ ఊళ్ళో నదులు ప్రవహించని చేత నీటి సదుపాయం తక్కువగా ఉండేది. ఆ ఊళ్ళో రామారావు గారి కుటుంబం నివసించేది. రామారావు గారు భార్య ఇంకా వారి పెద్ద కోడలు చాందిని, అలాగే చిన్న కోడలు కోమలి ఓ రోజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తమ్మా, ఏంటి కర్మ మనకి? మా ఊర్లో అయితే 2 బకెట్ల నీళ్లతో చేతులు కడుక్కునేదాన్ని. ఇక్కడ స్నానానికి కూడా ఒక్క బకెట్ నీరు దొరకట్లేదు. అసలు ఎందుకత్తమ్మా మనం ఈ ఊరొచ్చాం? మా పెళ్ళైన కొత్తలో పట్నంలోనే ఉండేవాళ్ళం కదా. ఇది మీ మామయ్య గారి సొంతూరు. ఆయన ఇక్కడే పుట్టి పెరిగి మంచి ఉద్యోగంలో స్థిరపడి పట్నం చేరుకున్నారు. ఇక మోహనం రాజేష్ల చదువు కోసం అక్కడ ఉండాల్సి వచ్చింది. కానీ సొంతూరుపై మక్కువ చావలేదు ఇక ఆయనకి. అందుకే ఈ ఊరు చేరుకున్నాం. ఊరిపై ఇష్టం ఉంటే ఆయన ఉండొచ్చు కదా, మమ్మల్ని అందరినీ ఎందుకు ఇలాగ రావాలి? ఆయనకి పట్నంలో ఉద్యోగం, ప్రతిరోజు అక్కడికి ఇక్కడికి తిరగలేకపోతున్నారు. మామయ్య గారు తిరగాల్సి వచ్చినప్పుడు పట్నం ఎలా వెళ్లారో నేను మా ఆయన కూడా అలాగే పట్నానికి వెళ్తాం. మీరు ఇక్కడే ఉండండి
అంటూ చిరాగ్గా చాందిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాందిని మాటలు విన్న సూర్యకాంతం బాధపడుతూ ఉంటుంది.
బాధపడకండి అత్తమ్మా, అక్కకి కాస్త కోపం ఎక్కువే తెలిసిందేగా. నేను అక్కతో మాట్లాడతానులేండి, వాళ్ళు కూడా ఇక్కడే ఉండేలా చూస్తాను. అది కాదు కోమలి, చాందిని కోపంలో న్యాయం ఉంది. ఈ పల్లెటూరులో బతకడం నా వల్ల అవ్వట్లేదు. ఇక ఈ తరం పిల్లలు మీకెట్ట సాధ్యమైంది చెప్పు. మోహను రాజేషు పట్నంలో రోజంతుంటారు కాబట్టి కాస్త పర్వాలా. కానీ మీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. కానీ మన ఇల్లు మొక్కలవడం నాకు ఇష్టం లేదు. మన సమస్యకి పరిష్కారాన్ని ఖచ్చితంగా దొరుకుతుంది అత్తమ్మ.
అలా కొన్ని గంటల తర్వాత చాందిని వంట చేస్తూ బాధపడుతూ ఉంటుంది.
ఏమైందక్కా, ఎందుకు ఏడుస్తున్నావు? అత్తయ్య మనల్ని అమ్మలా సాకుతుంది. ఆమెను వదిలిపెట్టి పట్నం వెళ్ళడానికి నాకు మనసు రావట్లేదు కోమలి. కానీ ఇక్కడ మాత్రం నీరు లేక బ్రతకలేకపోతున్నాను. అక్క, ఎవరికి వారి సమస్య కోసం మనకెందుకు అనుకుంటే ఈ సమస్య ఎప్పటికీ పరిష్కారం కాదు. కానీ దీనికి పరిష్కారం దొరుకుతుందంటావా కోమలి? ఖచ్చితంగా దొరుకుతుందక్క, కనీసం ప్రయత్నమైనా చేద్దాం. నా మాట విను, నాతో పాటు ఈ ఊరి గ్రంథాలయానికి వస్తావా? ప్రతి గ్రంథాలయంలో ఆ ఊరి పుట్టి పూర్వోత్తరాలన్నీ ఉంటాయి. అసలు ఈ ఊరుకున్న సమస్య ఏంటో కూడా మనకు తెలుస్తుందేమో. సరే, వంట అవగానే వెళ్ళి ఆ పని చేద్దాం.
ఇలా అనుకుంటూ ఆ ఇద్దరు కోడళ్ళు ఆ ఊరి గ్రంథాలయానికి వెళ్ళి అక్కడున్న పుస్తకాలన్నీ తిరిగేస్తారు. అలా ఇద్దరూ ఆ ఊరి గురించి మొత్తం తెలుసుకుంటారు.
చూసావా కోమలి, ఇది సంగతి. ఈ ఊరో కొండ. ఇక్కడ ప్రజలు రాజుకి భయపడి నివాసాన్ని ఏర్పరచుకున్నారు. అలా ప్రజలు వారి పిల్లలు ఇక వారి తరతరాల వాళ్ళు కూడా ఇక్కడే ఉండడం వల్ల ఒక ఊర్లాగా మారింది. కానీ ఇక్కడ అసలు ఎటువంటి నీటి సదుపాయం లేదు.
అప్పట్లో వాళ్ళు బలమైన తిండి తింటూ ఉండేవాళ్ళు కాబట్టి పక్కూరికెళ్ళి మరీ నీళ్లు తెచ్చుకునేవారు. ఇప్పట్లో వాళ్ళకంత సదుపాయం లేదు కనుక ట్యాంకర్లపై ఆధారపడుతున్నాం. ఆ ట్యాంక్ కూడా ఒకరోజు నీళ్ళు ఇస్తాడు, ఇంకో రోజు చేతులెత్తేస్తున్నాడు. ఈ సమస్యకి ఏదైనా పరిష్కారాన్ని చూడాలి కోమలి. ఏం చేస్తామక్క, మన ప్రాంతంలో వర్షాలు కూడా చాలా తక్కువ. అవునవును, కురిస్తేనేమో కుండపోతుగా ఒకేసారి పెద్ద వర్షం వచ్చింది, నీరంతా వృధాగా కిందకెళ్ళిపోతుంది. కనీసం మన ఊర్లో చెరువు కడదామన్నా అంత వంపొంపులుగా ఉండే నీరంతా కిందకే జారిపోతూ ఉంది. అక్క, నీకు గుర్తుందా, మనింటి మేడపైన మొన్నొకసారి వర్షం పడినప్పుడు బోల్డంత నీరు కదలకుండా అలాగే 2 రోజుల పాటు నిలువుంది. అవును, అయితే ఇప్పుడు ఏంటి? వాటర్ ఇంటి స్లాబ్లోకి ఎంటర్ అవ్వకుండా కొన్ని వాటర్ ప్రూఫ్ షీట్లను పరిచి ఈసారి వర్షం పడ్డప్పుడు మనం మేడ నింపేద్దాం. ఇప్పుడు చెరువు మన మేడ మీద ఉంటుంది. చాలా మంచి ఆలోచన చేసావు కోమలి. ఎలాగో మన ఇల్లు చాలా పెద్దది కనుక ఊరికి సరిపడినంత నీరుని మనం నిల్వ చేయొచ్చు. అలాగే చేద్దాం.
ఇలా అనుకుని ఇంటిపైన చెరువుని తయారు చేసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు పడుతూ ఉంటారు ఆ తోటికోడలిద్దరు. ఇద్దరూ వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో సంవత్సరానికి ఒక్కసారి పడే ఆ వర్షం పడనే పడుతుంది.
చూసావక్క, మనం అనుకున్న ఆలోచన ఫలించింది. నీరు చాలా వరకు నిల్వయ్యాయి. మన దగ్గరున్న పెద్ద పెద్ద డ్రమ్ములు, బకెట్లన్నీ కూడా నిండిపోయి ఒక నెల రోజుల పాటు మన ఊర్లో వారికి నీటి కోసం ఎలాంటి కొరత ఉండదు.
శభాషమ్మ కోడళ్ళు, మీరు చేసిన ఈ చిన్న పని మన ఊరి మొత్తాన్ని ఆదుకుంటుంది. అలా రామారావుతో పాటు సూర్యకాంతం, మోహన్, రాజేష్ అందరూ చాందిని, కోమలి చేసిన పనికి సంతోషిస్తారు. ఊరివారంతా ఇద్దరు కోడలని అభినందిస్తూ ఉంటారు. కానీ రామారావు గారి కుటుంబం అంటే గిట్టని సూర్యారావు మాత్రం తన మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఛ, ఈ రామారావు గారి కుటుంబం చిన్న ఛాన్స్ వచ్చినా చాలు ఇట్టే అల్లుకుపోయి ఊరికి మంచి చేసేస్తూ ఉంటుంది. వీళ్ళ వల్ల ట్యాంకర్కొచ్చే నష్టం ఎవ్వరికీ కనిపించదు. ఇన్నాళ్ళు ఈ ఊరి జనమంతా నాపై ఆధారపడేవాళ్ళు. ఇప్పుడు అందరికీ కొమ్ములొస్తాయి. ఎట్టగైనా మళ్ళీ పరిస్థితులన్నీ నా అదుపులోకి తెచ్చుకోవాలి. ఇలా అనుకుంటూ ప్రతిరోజు అందరూ నిద్రపోయాక ఇంటిపై ఉన్న చెరువులోని నీటిని తోడేస్తూ ఉంటాడు సూర్యారావు. ఇదేంటి, ప్రతిరోజు వచ్చి ఎన్ని నీళ్లు దోడుతున్నా ఈ చెరువు తరకట్లేదు? దేవుడు మంచి వాళ్ళకెప్పుడూ సహాయపడతానే ఉంటాడు సూర్యారావు. నువ్వు తోడేసి కిందకు పడేస్తున్నాననుకున్న నీళ్ళన్నీ కింద ఖాళీగా ఉన్న డ్రమ్ములోకి జారుతున్నాయి. ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి నా కొడుకులిద్దరూ చెరువు నింపుతున్నారు. అది కాదు రామారావు, నేనేదో సరదాగా. నువ్వు ఏ ఉద్దేశంతో చేసినా ఇది మంచి పని కాదు. ఇంక నీ ఇష్టం. నువ్వీ చుట్టుపక్కల ఎక్కడ పడేసినా కూడా ఒక్క చుక్క కూడా నీరు వృధా కాకుండా కుండీలు కట్టించాను.
నీకింకా నీటిని వృధా చెయ్యాలనిపిస్తే కిందకి దిగి ఆ పక్కనే ఉన్న మొక్కలకి పోయి, కనీసం అలాగైనా నీకు పుణ్యం వచ్చుద్ది. అలా అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి రామారావు వెళ్ళిపోతాడు. సంగతి ఇదన్నమాట. ఎట్టగైనా ఈ చెరువుని ఖాళీ అయ్యేలా చూడాలి. ఇలా అనుకుంటూ సూర్యారావు ఆ ఊరివారికి డబ్బులిచ్చి మరీ ఎక్కువగా నీరు ఖర్చు చేయమని చెప్తుండేవాడు. కాని ఊరివారెవరూ నీటిని వృధా చేసేవారు కాదు. అలా ఒక నెల గడుస్తుంది. ఇన్నాళ్ళు మనం జాగ్రత్త చేసిన నీరంతా అయిపోవస్తుంది. ఇకపై మళ్ళీ మన కష్టాలు మొదలవ్వకూడదు. అవును రాజేష్, ఏదో ఒకటి చేసి ఈ చెరువుని మనం కొనసాగించాలి. ఊరికి ఉన్న నీటి కష్టాన్ని తీర్చాలి. మళ్ళీ వర్షం పడితే గాని ఈ చెరువు నిండదు. కానీ సంవత్సరానికి ఒకేసారి కదా వర్షం పడుద్ది.
మనూరు పంతులు గారు ఎన్నోసార్లు చెప్పారు ఊర్లో నిత్యం వర్షాలు కురుస్తాయని. కానీ ఆ సూర్యరావు ఈ పని జరగకుండా ఎప్పుడు పంతులు గారిని పంపించేస్తా ఉంటాడు. మనం కూడా ఈ మాటని ఎప్పుడు పట్టించుకోలేదు. కానీ పేపర్లో చాలాసార్లు చదివాను, యజ్ఞయాగాదులు చేస్తే ఊర్లో వర్షాలు విరివిగా పడతాయని. అయితే ఒక పని చేద్దాం, మనం కూడా మన ఊర్లో ప్రతి నెల యజ్ఞాన్ని జరిపిద్దాం. కనీసం ఒక ప్రయత్నం చేసి చూద్దాం, వర్షం వస్తుందేమో. అవును, అక్కడితో వదిలేయకూడదు. ప్రతి ఇంటి మేడపైన చెరువు ఉండేలా చూద్దాం. అలాగే ఊర్లో ఖాళీ ప్రదేశాల్లో చెరువు నిర్మించేందుకు ప్రయత్నం చేద్దాం. ఎక్కడికక్కడే మొక్కలు పెంచుతూ ఇక్కడ పర్యావరణాన్ని మార్చేయాలి.
సరిగ్గా అదే సమయానికి అక్కడికి సూర్యారావు వస్తాడు. ఏంటి, ఊరిని మార్చేస్తారా? మార్చేసి నా వ్యాపారాన్ని దివాలా తీసేట్టు చేద్దాం అనుకుంటున్నారా? నేనలా జరగనివ్వను. యజ్ఞాన్ని నాశనం చేసేవాళ్ళు రాక్షసులతో సమానం. నా మాట విని ఈ యజ్ఞంలో నువ్వు కూడా పాల్గొను. ఇక నీ వ్యాపారం సంగతి అంటావా? ఊర్లో చెరువులు కట్టే బాధ్యత తీసుకో. ప్రతి ఒక్కరూ ఊరిని బాగు చేయడానికి కొంత డబ్బిస్తారు. ప్రభుత్వం కూడా నీ కృషిని గుర్తించి నీకు డబ్బిచ్చే అవకాశం ఉంటుంది. ఇలా రామారావు చెప్పేసరికి సూర్యారావులో మార్పు వస్తుంది. ఇన్నాళ్ళు డబ్బుపై ఆశతో ఎన్నెన్నో తప్పులు చేశాను గాని ఈరోజు మీరు రాక్షసుడు అనే మాట అనేసరికి నేనెంతవరకు డబ్బుల గురించి ఆలోచిస్తున్నానో అర్థమైంది. మీరన్నట్టు నా జీవనాధారం బాగుపడ్డం కోసం ఇలా చెరువులు కట్టించి డబ్బు సంపాదిస్తాను. ఇలా సూర్యారావు కూడా మారేసరికి ఆ ఊరికి మంచి రోజులొచ్చాయి. అందరూ కలిసి యజ్ఞయాగాదులు ప్రతి నెలా చేయిస్తూ ఉండేవారు. యజ్ఞం అవ్వగానే పెద్ద వర్షం పడి చెరువులు నిండేవి. ఊరంతా చెరువులు మొక్కలతో కలకల్లాడుతూ అక్కడి పర్యావరణం అంతా మారిపోతుంది.
ఏంటి పెద్ద కోళ్ళ, ఇప్పుడు చెప్పు, ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతావా? ఏంటి, నేను పట్నం వెళ్ళాలా? ఇదంతా నా కోసం నా తోటికోడలు చేసిన ఆలోచన. ఈ చెరువు కింద ఉండే ఇంట్లో హాయిగా చల్లగా బ్రతుకుతున్నాను. నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకండి.
అలా చెరువు కింద ఇంటిలో ఆ కుటుంబం అంతా హాయిగా బ్రతుకుతూ ఉంటారు. తోటికోడళ్ళు చేసిన ఆలోచనతో ఊరికున్నటువంటి నీటి కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో కృష్ణయ్య, రాధమ్మ అనే దంపతులు నివసించేవారు. వారికి ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురు పేరు చాందిని, అదే ఊళ్ళో డాక్టర్గా పనిచేసేది. చిన్న కూతురు కోమలి పక్కనే ఉండే పట్నంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసేది.
యావండి, మనం నిజంగా అదృష్టవంతులం. మన ఊర్లో ఎంతో మంది కోటీశ్వర్లున్నారు. వాళ్ళు పెద్ద పెద్ద కాన్వెంట్ బడుల్లో వాళ్ళ పిల్లల్ని చదివించారు. మరి మనమేమో గవర్నమెంట్ స్కూల్లోనే మన పిల్లల్ని చదివించాం. కానీ వారు ఈ ఊరే గర్వపడే స్థాయిలో మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారండి.
అవును రాధా, నీకు గుర్తుందా? మా అన్నయ్యలు చెల్లెళ్ళు అందరూ మనకిద్దరు కూతుర్లని ఎంతో చులకన చేసి మాట్లాడేవారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా మనల్ని హేళన చేసేవారు. కానీ మనం వాళ్ళని కొడుకుల్లాగా పెంచాం. ఇప్పుడు వాళ్ళు మనం గర్వపడే స్థాయికి ఎదిగారు. అంతా దేవుడి దయ. ఇలా వీళ్ళు మాట్లాడుతూ ఉండగా అదే ఊరికి చెందిన కృష్ణయ్య చెల్లెలు సూర్యకాంతం అక్కడికొస్తుంది. ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చిన సూర్యకాంతాన్ని చూసి ఆ దంపతులిద్దరు ఎంతో సంతోషిస్తారు. చెల్లెమ్మా, ఎలా ఉన్నావమ్మా? ఇన్నాళ్ళు నీకు ఈ అన్నయ్య గుర్తుకు రాలేదా?
అన్నయ్య, నీకు తెలియందేముంది, ప్రతిరోజు నిన్ను వదిన్ని చాందినిని కోమల్ని తలుచుకుంటానే ఉంటా. కానీ ఆ రోజు నాన్నతో మీ బావగారికి జరిగిన గొడవ నన్ను ఈ గుమ్మం మెట్లు ఎక్కనివ్వలేదు. ఏవండి, మీకు తెలియదు కానీ నేనే వదిన ఎప్పటికప్పుడు గుళ్ళో కలుసుకుని మాట్లాడుకుంటూనే ఉంటాం. పెద్దదానికి డాక్టర్ చదివించమని సలహా ఇచ్చింది వదినే. కానీ తను ఆ విషయాన్ని మీతో ఎప్పుడూ చెప్పనివ్వలేదు. అవునన్నయ్య, ఎందుకంటే నేను నీతో మాట్లాడడం లేదన్న కోపంతో నువ్వు మా గురించి ఆలోచించు, మా ఇంటికి రావు. ఇక అవన్నీ పక్కన పెట్టి నువ్వేదైనా రోజు మా ఇంటికి వస్తే మీ బావగారు నిన్ను అవమానిస్తారు. ఆ జ్యూస్ నేను తట్టుకోలేను.
పోనీలే అమ్మా, ఇన్నాళ్ళు జరిగిందేదో జరిగిపోయింది. కానీ ఈరోజు బావగారికి తెలియకుండా వచ్చావా? అసలు ఎందుకొచ్చావమ్మా? ఏదైనా అవసరంలో ఉన్నావా ఏంటి?
అవసరం లాంటిది అన్నయ్య. నిన్న మధ్యాహ్నం మీ బావగారికి హార్ట్ అటాక్ వచ్చింది. సమయానికి పిల్లలు కూడా ఇంట్లో లేరు. చాలా కంగారు పడిపోయా నేను. ఏం చేయాలో తోచనే లేదు. సరిగ్గా అదే టైంకి చాందిని పేరు గుర్తు చేశారు ఆయనే. మనూరులోనే కాక పట్నంలో కూడా పలుకుబడున్న చాందిని అయితేనే సరైన వైద్యం అందించగలదని చెప్పేసరికి ఉదయం దగ్గర అప్పుడెప్పుడో చాందిని నెంబర్ తీసుకున్న విషయం గుర్తొచ్చింది. ఇక వెంటనే ఆమెకు ఫోన్ చేశా. తను క్షణాల్లో వచ్చి ఆయనకు సరైన వైద్యం అందించింది.
పోనీలే అమ్మా, ఇప్పుడు బావగారి ఆరోగ్యం కుదుటపడిందా?
బాగానే ఉన్నారు అన్నయ్య. నేను చాందినితో మాట్లాడాలనుకుంటున్నాను. తను ఎక్కడుంది? అదిగో పెరట్లో పువ్వులు కోస్తుంది
అంటూ పెరట్లోకి సూర్యకాంతాన్ని తీసుకుని వెళ్తారు ఆ దంపతులిద్దరు.
అమ్మ చాందిని. అత్తయ్య ఎలా ఉన్నారు? మావయ్య గారి ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది? మిమ్మల్ని మా ఇంట్లో చూడడం చాలా ఆనందంగా ఉంది. నేను కూడా ఈ ఇంటికి మళ్ళీ వస్తాను అనుకోలేదమ్మా. అంత నీ చలవే. నీ దయ వల్ల మీ మాయ బ్రతికి బట్ట కట్టారు. ఆయనే నన్ను ఇక్కడికి పంపారు.
అతను కూడా రావాలనుకున్నాడు గాని ఇన్నాళ్ళు కోపంతో నన్ను ఇంటికి రానికపోవడం వల్ల సిగ్గుతో అక్కడే ఉండిపోయారు.
అలా చాలాసేపు వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంతలో కోమలి అక్కడికి వస్తుంది. వాళ్ళు హాయిగా ఆ రోజంతా గడుపుతారు. ఇక సూర్యకాంతం ఇంటికి బయలుదేరే సమయం వచ్చింది.
అన్నయ్య, ఇట నీతో మీ కుటుంబంతో ఎంత ఆనందంగా ఒకరోజు గడుపుతానని నిన్న జీవితంలో అనుకోలే. కలకాలం రెండు కుటుంబాలు ఎట్టాగే ఉండాలని నేను అనుకుంటున్నా. నీకిద్దరు కూతుళ్ళు ఉన్నట్టే నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారుగా. వాళ్ళు కూడా ఏళ్ళలాగే మంచిగా చదువుకొని ప్రయోజకులైపోయారు. మీకు ఏ అభ్యంతరం లేకపోతే పెద్దాడి మోహన్కేమో చాందినిని, చిన్నాడికేమో కోమలినిచ్చి పెళ్లి జరిపిద్దాం అనుకుంటున్నాను అన్నయ్య. అయ్యో వదినా, నాకు అభ్యంతరం ఏముంటుంది? కానీ మీ స్థాయి వేరు, మా స్థాయి వేరు. మేమా పెద్దగా కట్న కానుకలు ఇచ్చుకోలేము. ఉన్నదంతా వీళ్ళిద్దరికే. కానీ ఇప్పుడు లక్షల లక్షల కట్నాలు మాత్రం ఇవ్వలేం. నేను కూతురు నిమ్మన్నా గాని కట్నాన్ని కాదు. ఈ అభిప్రాయం నాది మాత్రమే కాదు, ఆయనది కూడా. మీకే ఇబ్బంది లేకపోతే నేను రాజేష్కి ఇంకా మోహన్కి ఊరు రమ్మని కబురు పంపిస్తాను
అని చెప్పి సూర్యకాంతం వెళ్ళిపోతుంది. అలా ఇరు కుటుంబాల వారు ఇష్టపడ్డంతో మోహన్తో చాందినికి అలాగే రాజేష్తో కోమలికి పెళ్లి జరుగుతుంది. కొన్నాళ్లకు అత్తాకోడలు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తయ్య, మీ చీర చాలా బాగుంది. ఇదిగో మీ మామయ్య లేరు, మొన్న మధ్య బిజినెస్ పని మీద ముంబై వెళ్ళినప్పుడు 10 చీరలు తీసుకొచ్చాడు నాకు. నాకెందుకండి ఇన్ని చీరలంటే అసలు ఇన్నరగా వృధాగా డబ్బు ఖర్చు చేస్తా ఉంటారు. మీరు ఆనందపడతారేమో అని అలా చేసుంటారు. మన కుటుంబ సభ్యుల్ని ఆనంద పెట్టాలనుకోవడం తప్పు కాదు, గాని దానికోసం విపరీతం ఖర్చు పెట్టడం మాత్రం తప్పేనమ్మాయి. ఖర్చులు పెట్టుకుంటా పోతే బంగారపు కొండలైనా కరిగిపోతాయి. అవునత్తయ్య, ఏదో ఇంకా మీ అబ్బాయికి ఇలా అనవసరంగా ఖర్చు చేసే అలవాటు లేదులే. కానీ మీ చిన్న అబ్బాయికి మాత్రం ఈ అలవాటు పుష్కలంగా ఉంది. కోమలే, అందుకే మనం డబ్బులు చాలా పొదుపుగా ఖర్చు చెయ్యాలి.
ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రామారావు తన కొడుకులతో పాటు ఇంటికొస్తాడు. సూర్యకాంతం, ఘోరం జరిగిపోయింది. మనం మన ఆస్తంతటినీ కోల్పోయాం. ఈ ఇల్లు తప్ప ఏమీ లేదు. నేను వద్దంటున్నా నాన్నగారు మన ఆస్తి మొత్తాన్ని పణంగా పెట్టి స్టాక్స్ కొన్నారు. ఆ స్టాక్స్ ఇప్పుడు మనల్ని నష్టాల్లోకి నెట్టేసింది. అన్నయ్య చెప్తూనే ఉన్నాడు, కానీ పెట్టిన డబ్బంతా రెట్టింపు అవుతుందని ఊహించాం నేను నాన్నగారు కలిసి. ఇప్పుడు రెట్టింపు అవడం మాట పక్కన పెడితే మన డబ్బు కూడా మనకి మిగల్లేదు. ఇకపై మన పరిస్థితి ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ ఆ కుటుంబం అంతా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కోమలి,
అంతా మన తలరాత, జరగాల్సిందెలాగో జరిగిపోయింది. ఇలాంటి సమయంలోనే మనం తెలివిగా ప్రవర్తించాలి. అక్క, నువ్వు నిన్న అంటుంటే విన్నాను, ఆర్గానిక్ కూరగాయలకి ఇప్పుడు చాలా డిమాండ్ ఉందన్నావు. అవును కోమలి, ఆర్గానిక్ కూరగాయలకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. మనం వాటిని పండిద్దాం అక్క. మన ఇల్లు ఎలాగో వెళ్ళలేదు కదా, మన ఇంటి ముందు చాలా ఖాళీ స్థలం ఉంది. అక్కడే మనం ఆర్గానిక్ కూరగాయలు పండిద్దాం. పొద్దు పొద్దున్న ఆ కూరగాయలు కోసి ఆన్లైన్ వెబ్సైట్లో అమ్మేందుకు ప్రయత్నిద్దాం. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి వాటిని కొనుక్కుని వెళ్తారు కదా.
మంచి ఆలోచన కోడళ్ళు. ఇంట్లో అందరం కలిసి కోమలికి చాందినికి సహాయం చేద్దాం.
అలా ఆ కుటుంబం అంతా కష్టపడి కొద్ది రోజుల్లోనే వాళ్ళ ఇంటి ముందు లాన్లో ఆర్గానిక్ కూరగాయలు పెంచుతూ వాటిని అమ్ముతూ ఉండేవారు.
అక్క, ఈరోజు మనం ఊహించిన దానికంటే 10 రెట్లు ఎక్కువ లాభం వచ్చింది. నా కోడలిద్దరు బంగారాలు. పొద్దు పొద్దున్నే లేచి కూరగాయలు పండించే పని చూస్తారు. ఆ పని అయిపోయాక వాళ్ళ ఆఫీసులకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుని తిరిగి వస్తారు. మీలాంటి కోడల్లో నా ఇంటికి రావడం నిజంగా మేం చేసుకున్న అదృష్టం.
అవునమ్మా, నువ్వన్నది ముమ్మాటికి నిజం. ఇంకొద్ది కాలం మనం ఈ వ్యాపారాన్ని స్థిరంగా నడపగలిగితే మన పాత బిజినెస్ స్థాయికి దీన్ని తీసుకుని వెళ్ళగలుగుతాం. అయినా ఇదే బాగుంది. నాన్నగారికి వ్యాపారంలో సహాయపడదామని పట్నంలో చేసే ఉద్యోగాలు మానేసి ఇక్కడికి వచ్చేసాం. తీరా అనవసరమైన ఖర్చులు చేస్తూ డబ్బంటే లెక్కలేక ఆస్తులంతా పోగొట్టుకునేసరికి ఉద్యోగం ఉంటేనే బాగుండు అనిపించింది. కానీ ఆ దేవుడి దయ వల్ల, ఈ కూరగాయల వ్యాపారం వల్ల ఉద్యోగానికి మించిన రాబడి వస్తుంది. వస్తుందిరా, కానీ అప్పట్లోలాగా మనమిద్దరం అనవసర ఖర్చులు చేయకుండా ఉంటే చాలు. ఇప్పుడే తెలిసింది, ఆ రోజు మనం కొన్న స్టాక్స్ ఇప్పుడు రాకెట్టుల్లా దూసుకుపోతున్నాయంట. ఇక తనఖాలో ఉన్న మన ఆస్తుల్ని విడిపించగా ఒక పెద్ద ఫామ్ కొందాం అనుకుంటున్నాను. ఏమంటారమ్మా కోడళ్ళు?
ఫామ్ని కొనటం వల్ల మనకి చాలా ఉపయోగాలున్నాయి మావయ్య గారు. అనేక రకాల కూరగాయలు పండించడమే కాక దేశవాళీ ఆవులను కూడా మనం పెంచగలిగితే లాభాలు వస్తాయి. ఆవుల పెంపకం గురించి నాకు వదిలేయండి. చిన్నప్పుడు మా ఇంట్లో బోల్డన్ని ఆవులుండేవి. అవునత్తయ్య, నాన్నగారు మీలాగే చెప్పేవారు.
అమ్మా కోమలి, చాందిని, కృష్ణయ్య, రాధమ్మ కూడా పేదవాళ్లేగా. మీ పెళ్ళిళ్ళు అయిపోయాక వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో ఏంటో, ఆర్థికంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళకి ఎట్లాంటి అభ్యంతరం లేకపోతే వాళ్ళను కూడా మనతోనే ఉండనిద్దాం. హాయిగా రెండు కుటుంబాలు కలిసి ఉందామమ్మా. అలా రామారావు చెప్పినట్టు పెద్ద ఫామ్ కొంటాడు. అక్కడ రాజేష్, మోహన్ దంపతులు పొద్దుపొద్దున్నే వెళ్ళి కూరగాయల పంటల సంగతి చూస్తారు. వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా లాభాల బాటలో వ్యాపారాన్ని నడిపిస్తూ హాయిగా జీవించటం మొదలు పెడతారు. ఈ విధంగా కష్టాల్లో ఉన్న అత్తారింటిని చాందిని, కోమలి ఇద్దరూ తమ తెలివితేటలు ఉపయోగించి మళ్ళీ తిరిగి వ్యాపారంలో పుంజుకునేలా చేస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.